గత ఏడేళ్లలో ప్రభాస్ ఫ్యాన్స్కి కిక్ ఇచ్చే మూవీ అయితే ఏదీ పడలేదు. బాహుబలి 2 తర్వాత ఆ రేంజ్ సక్సెస్ దక్కలేదు. 2017లో బాహుబలి 2గా రాగా ఇండియన్ బాక్సాఫీస్ షేక్ చేసింది. ఆ మూవీ రికార్డు కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. రెండేళ్లకు 2019లో సాహో విడుదల చేశారు. ఈ మూవీ నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. హిందీ వెర్షన్ మాత్రం విజయం సాధించింది. ఈ సినిమా కొంత పర్లేదు అనిపించింది. ఫ్యాన్స్కి హైప్ ఇచ్చే సీన్స్, ఎలివేషన్స్ ఉన్నాయి ఇందులో. రాధేశ్యామ్, ఆదిపురుష్ అయితే పూర్తిగా నిరాశపరిచాయి. బాక్సాఫీస్ వద్ద దారుణ పరాజయాలు చవిచూశాయి. వందల కోట్ల నష్టాలు మిగిల్చాయి. ఈ చిత్రాల దర్శకులు ప్రభాస్ ఫ్యాన్స్ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. ప్రభాస్ నుండి ఒక భారీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ ఆశిస్తున్న ఫ్యాన్స్కి salaar సమాధానం చెబుతుందనే నమ్మకం గట్టిగా ఉంది. Salaar ట్రైలర్కి మిక్స్డ్ టాక్ వచ్చింది. సినిమా ఎలా ఉందంటే సందేహాలు కలిగించింది. దానికి తోడు ప్రభాస్ ఎంట్రీ చాలా ఆలస్యంగా ఉంటుందట. సినిమా మొదలైన అరగంటకు కూడా ప్రభాస్ కనిపించడు అంటూ ప్రచారం జరుగుతుంది. అయితే salaar first single సూర్యుడే విడుదల తర్వాత అంచనాలు మారిపోయాయి. ఈ పాట ఫ్యాన్స్కి భలే నచ్చేసింది. వీటన్నింటికి మించి ఫ్యాన్స్ మైండ్ బ్లాంక్ చేసే ఒక న్యూస్ వైరల్ అవుతుంది. salaar movie అద్భుతంగా ఉందట. సిల్వర్ స్క్రీన్పై పక్కా మాస్ ఎంటర్టైనర్ ఆవిష్కృతం అయిందట. యాక్షన్ బ్లాక్స్, కథలో ట్విస్ట్స్, ఎమోషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయట. salaar ష్యూర్ షాట్ హిట్ అని ముందుగానే సంబరాలు చేసుకోవచ్చు అని అంటున్నారు. salaar చిత్రానికి యునానిమస్ టాక్ వచ్చింది. Salaarతో prabhas బాక్సాఫీస్ షేక్ చేయడం ఖాయమని అంటున్నారు. దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన salaar చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్. పృథ్వీరాజ్ సుకుమారన్ మరో ప్రధాన పాత్ర చేశారు. డిసెంబర్ 22న వరల్డ్ వైడ్గా విడుదల చేస్తున్నారు salaar మూవీని. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.